T V four Telugu news కి స్వాగతం. ఈ రోజు దౌలతాబాద్ మండలం దొమ్మట గ్రామంలో దుబ్బాక నియోజకవర్గ శ్రీ కొడకండ్ల శ్రీరామ్ చరణ్ శర్మ ఆశీస్సులతో నియోజకవర్గ స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. వివిధ గ్రామాల నుండి క్రీడాకారులు వచ్చి ఆటలు ఆడడం జరిగింది. ఇందులో ఓటమి గెలుపులో సహజమే అని శ్రీరామ్ చరణ్ శర్మ అన్నారు. ఆటల్లో ఓడిపోవడం గెలుపు పొందడం ఒకటేనని, అందరూ మంచి స్థాయికి ఎదగాలని, ముందు ముందు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మీరు ఆడాలన్నారు. ఇందులో ఆటలాడిన వారికి బహుమతులు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా వారికి సహకరించడం జరిగింది. ఫస్ట్ విన్నర్ దొమ్మాట క్రీడాకారులు ఇరవై వేల బహుమతి గెలుపొందడం జరిగింది. సెకండ్ విన్నర్ దుబ్బాక వారికి పదివేల రూపాయల బహుమతి పొందడం జరిగింది. ఇందులో ఆడిన వారికి best winner, man of the match బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. దీనికి నిర్వాహకులు మాజీ సర్పంచ్ కొమ్మెర పూజిత వెంకటరెడ్డి మరియు పాలకవర్గం మరియు ఇందులో పాల్గొన్న వారు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మరియు రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి ఆట ఆడినటువంటి మిగతా వాళ్ళు కావచ్చు, అందరికీ సాదరంగా స్వాగతం. చాలా కష్టపడ్డారు. ఇలాగే కష్టపడుతూ రాబోయే రోజులలో జిల్లా టోర్నమెంట్ కూడా నిర్ణయం నిర్ణయం తీసుకోవాలి మనము. జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రం వరకు వెళ్ళి మన తెలంగాణ సత్తా ఇలా ఉంటుందో చూపెట్టాలి. మరి ఇంత చక్కగా ఆడినటువంటి మీ అందరికీ అభినందిస్తూ, మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ శుభం, జై గురుదత్త.
సూపర్ ఓవర్కైనా అప్పుడైనా ఇద్దరు సమానంగా పోరాడారు కాబట్టి ఇది ఇద్దరు విజయంగానే నేను భావిస్తున్నా. ఇక్కడి ప్రాంతంలో ఇంకా క్రీడాకారులు గురువుగారు అన్నట్టు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మన వాళ్ళు ముందుకు పోవాలని కోరుకుంటూ మరొకసారి విజయం సాధించిన దుబ్బాక టీంకు, రన్నరప్ నిలిచిన దుబ్బాక టీంకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పార్టీ అధ్యక్షుడు, ఇప్పుడు దుబ్బాక సమన్వయకర్త రణం సీనన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే నా తోటి పాలకవర్గం సభ్యులు మా ఉప సర్పంచ్ గారికి, అలాగే మా వార్డు మెంబర్లకు, మా గ్రామ ప్రజలకు, అలాగే ముఖ్యంగా పత్రికా విలేకరులు, అలాగే హైమద్ హుస్సేన్ మా మండల కోఆప్షన్ మెంబర్ గారికి, మాకు తోడు నీడగా ఉంటూ అన్న నేను ఈ ప్రోగ్రామ్ చేస్తానంటే పెట్టేసేయంటాడు. అమ్మ ఇంకా ముందు ఏం ఆలోచించాడు, నువ్వు పెడితే నువ్వు పెట్టేసేయన్న, కానీ మన ఎమ్మెల్యే సార్ చెప్పినామన్నాడు ఒక మాట. అందరూ ఆయన కూడా పార్టీకి చేతిలో కట్టుబడి ఉండి అందరి సైనికుల్లో పనిచేస్తున్నాం. పత్రికా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చెప్తున్న, స్టార్టింగ్ లో మా పిల్లలు చేసుకుంటారనే ఉద్దేశంతో మీకు మేము చెప్పలేకపోయినాం అందరికీ.
మంచి కార్యక్రమం నిర్వహించి మన నియోజకవర్గంలో పోటీతత్వాన్ని పెంపొందించినటువంటి మా పంతులు గురువు గారికి పాదాభివందనం చేస్తూ, ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మన దుబ్బాక నియోజకవర్గాన్ని అనునిత్యం అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అన్నగారికి, మా యొక్క దొమ్మాట మాజీ సర్పంచ్ పూజిత వెంకరెడ్డి గారికి, మా రణం శ్రీనాన్నకు, మా కోసంలో రమణబాయి గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి అన్ని దొమ్మాట నియోజకవర్గ దుబ్బాక నియోజకవర్గంలో అన్ని గ్రామాల యువకులకు, మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ యొక్క జైభీములు, నమస్సుమాంజలి. మరి ఎప్పుడు కానీ ఓటమి కుంగిపోవద్దు, గెలుపు మురిసిపోవద్దు, రెండు సమానమే. ఎప్పుడు కానీ ఓటమి విజయానికి నాంది. మరి గెలిచినటువంటి మా దొమ్మాట మా తమ్ముళ్ళందరికీ కంగ్రాచులేషన్ తెలుపుతూ, మరి ఓడినటువంటి మా దుబ్బాక తమ్ములకు కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఓటమి విజయానికి నాంది. మేమందరం కూడా ఒక ఓడిపోయి ఒకరు గెలిచిన మేము అందరం జీవితంలో కామన్ సహజంగా తీసుకోవాలి, ఐక్యంగా తీసుకోవాలి. మీ అందరికీ కూడా మంచిగా ఇంకా ఉత్తేజంగా పోయి మళ్ళీసారి మనం గెలవాలి, ఇంకా ముందుకోవాలి, జిల్లా స్థాయి కదా రాష్ట్ర స్థాయి కదా అని చెప్పి పోటీ పడాలి, కక్ష పెంచుకోవాలి, కక్ష పెంచుకొని ముందుకోవాలని చెప్పి మా తమ్ముడు కోరుకుంటూ.
పెట్టిందట. మరి మళ్ళీ వైద్య శిబిరం పెట్టినప్పుడు మేము కూడా అటెండ్ అవుతాం, దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ అవుతాం. మరి గౌరవనీయులు S C S T commission chairman Bakki Venkataiah గారు, మరి మా మాజీ సర్పంచ్ పూజిత గారు, రణం సింగ్ గారు, అహ్మద్ గారు, మరి మా వెంకన్న పాపం చాలా కష్టపడతాడు. మరి గతం సర్పంచ్ ఉన్నప్పుడు కూడా నేను ఇప్పుడు నాకు సంతోషం అనిపించింది వచ్చేటప్పుడు షటర్లు బలవంతంగా కట్టిండు, డబ్బులు ఇవ్వకుండా నేను కడతానా, మీరు ఎప్పుడన్నా ఇచ్చే తీసుకుంటారు. షటర్లు కట్టింది, మొత్తం షటర్లన్నీ బిజీ ఉన్నాయి, ఒక్క షటర్ల మీద ఖాళీ లేదు. ఇప్పటి వరకు కూడా నాకు బిల్లు కూడా రాలేదు. డబుల్ రోడ్ చేసిండు, లైట్లు ఊర్లో ఒక ఎంత ఎవరు కూడా అంత కాన్సన్ట్రేషన్ చేయరు. మరి ఒక మంచి సర్పంచ్గా పేరు తెచ్చుకొని ఈరోజు మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు కూడా వారికి శుభాభివందనాలు. ఆయన అన్ని ఎన్ని ఎన్ని చేయాలో అన్ని చేసిండు. ఇక ఇది కాదు అది చెప్పాలని డెఫినెట్గా ఇక వారు ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహించి పదిహేను రోజుల నుంచి తిప్పలు పడి కార్యక్రమాలు చేసినందుకు మరి వారికి అందరికీ శుభాకాంక్షలు. మరి అదేవిధంగా మా కం కంకయ్య గారికి, సింహాచలం, మా షబీర్ గారికి, మరి మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.